హలో అండి, welcome to my channel. ఈ వీడియోలో ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు సాఫ్ట్గా ఉండే ఇలాంటి మెత్తని దోశలు అరగంటలో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. అలాగే ఇందులోకి కాంబినేషన్గా ఇలాంటి చట్నీ కూడా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఇక్కడ ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పులు బొరుగులు అయితే తీసుకుంటున్నాను. మేము బొరుగులు అంటాము, కొంతమంది మరమరాలు కూడా అంటారు. అందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని అవి మెత్తగా అయ్యేంత వరకు అలాగే తడుపుకోవాలి. తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని ఈ బొరుగులను ఏ కప్పుతో అయితే తీసుకున్నారో అదే కప్పుతో సూజీ రవ్వను తీసుకోవాలి. దీంతో ఉప్మా కూడా చేసుకుంటారు కదా, ఆ రవ్వను తీసుకోవాలి. అదే కప్పుతో సగం కప్పు పెరుగు తీసుకోవాలి. కొంచెం పుల్లగా ఉండే పెరుగు తీసుకోండి. మీ దగ్గర పుల్లగా ఉండే పెరుగు లేకుండా కమ్మటి పెరుగు ఉంటే అందులోకి అరచెక్క నిమ్మరసం వేసుకుంటే సరిపోతుంది. పెరుగు వేసిన తర్వాత అదే కప్పుతో అరకప్పు వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. రవ్వ అలాగే పెరుగు కూడా బాగా కలిసిపోయేటట్టు కలుపుకొని దీని మీద మూత పెట్టి ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఈ రవ్వ నానేలోపు దీనికి కాంబినేషన్గా చట్నీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక స్పూను మినప్పప్పు వేసుకోవాలి. కొద్దిగా అల్లం అలాగే వెల్లుల్లి కొద్దిగా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. కావాలంటే ఇందులోకి మీరు పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి మీరు తినే కారాన్ని బట్టి ఇందులోకి ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. తర్వాత ఇందులోకి ఒక టొమాటో వేసుకుంటున్నాను, చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఆనియన్స్ మరియు టొమాటోలు మగ్గడం కోసం కొద్దిగా మాత్రమే ఉప్పు వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా చింతపండు తీసుకొని ఒకసారి వాటర్తో కడిగేసుకుని చింతపండు కూడా కొద్దిగా వేసుకొని బాగా కలుపుకొని దీని మీద మూత పెట్టి టొమాటోలు మగ్గేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి టొమాటోలు సాఫ్ట్గా అయింటే ఫ్లేమ్ని ఆఫ్ చేసుకోండి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అందులోకి సరిపడా ఉప్పు అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, తగినన్ని వాటర్ వేసుకొని బాగా సాఫ్ట్గా ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు. మామూలుగా మీరు అన్నింటిలోకి తాలింపు ఎలా అయితే వేసుకుంటారో సేమ్ అదే విధంగా తాలింపు వేసుకోండి. ఇలా చట్నీ కూడా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు బొరుగులు సాఫ్ట్గా నానిపోయాయి కదా, ఫస్ట్ ఈ బొరుగుల్ని మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుంటున్నాను. తర్వాత రవ్వ మొత్తం బాగా నానిపోయింది చూసారా. ఈ విధంగా రవ్వని బాగా నానబెట్టుకోవాలి. ఈ రవ్వని కూడా మిక్సీ జార్లోకి వేసేసుకొని అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ వేసుకొని మూత పెట్టి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇంత సాఫ్ట్గా ఉండాలన్నమాట. మిక్సీ పట్టేటప్పుడు నేను ఎక్స్ట్రా మళ్ళీ వాటర్ ఏం వేయలేదండి, మీకు చూపించిన వాటరే వేసాను.
ఈ విధంగా ఉండాలి. ఇందులోకి ఇందులోకి బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ ఇనో కానీ మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోవచ్చు. ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ని వేసుకుంటున్నాను. వేసుకుని దాని మీద కొద్దిగా వాటర్ వేసి గరిటెతో ఒకసారి బాగా కలిపేసుకోండి. ఉండలేవి లేకోకుండా ఇలా నీట్గా కలిపేసుకోవాలి. ఇలా నీట్గా కలిపేసుకున్న తర్వాత మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇలా కొంచెం పల్చగానే ఉండాలి. తర్వాత పెనం పెట్టి పెనం బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని దోశ పిండి వేసుకోండి. పిండిని వేసిన తర్వాత మామూలు దోశ వేసినట్టు మీరు ఎక్కువ ప్రెస్ చేసి వేయకండి. ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటూ దోశ వేసుకోండి. వాటర్ వేసి వేస్తుంటే మీకు దోశలు రాకపోతే కనుక ముందుగా దాని మీద ఆయిల్ వేసి ఆ తర్వాత దోశను వేసుకోండి, ఈజీగా వస్తాయి. పిండి కరెక్ట్గా ఉంది అనుకున్నప్పుడు పైన ఇలా చిన్న చిన్న బుడగల్లాగా వస్తాయి. అలా ఉంటే కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంది అని అర్థం. దాని మీద ఆయిల్ వేసేసి ముందుగా ఎడ్జెస్ మొత్తం ఈ విధంగా తీసేసుకొని దోశను వేసుకోవడమే. చాలా ఈజీగా తక్కువ టైంలో హాఫ్ అన్ అవర్లోనే ఈ దోశలను మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ దోశలు మీకు నచ్చినట్టయితే ముందుగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you, Tata.